కల్వకుంట్ల కవిత గారు కొత్త దుకాణం తెరపైకి తీసుకొని వచ్చింది. భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది, సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని కార్మికులను ఉద్దేశించి మాట్లాడింది. నిజంగా కల్వకుంట్ల కవిత పైన బాధ్యత ఉందా? సామాజిక తెలంగాణ కోసం కొట్లాడాల్సిన బాధ్యత ఆమె పైన ఉందా?
సామాజిక తెలంగాణ అవసరమైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ కవిత ద్వారా వచ్చేది దొరల తెలంగాణ అయితే కానీ సామాజిక తెలంగాణ కాదు కదా. వాళ్ళు ఒకవేళ నిజంగా సామాజిక తెలంగాణ నిర్మాణం చేయాలనుకుంటే ఎక్సలెంట్ ఆపర్చునిటీ, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వాళ్ళకు ప్రజలు ఒక పదేళ్ల పాటు ఇచ్చారు. అది చేయాల్సి ఉండే, వాళ్ళు అది చేయలేము. మరి ఇప్పుడు నిన్న కాక మొన్న వరంగల్లో జరిగిన పెద్ద సభలో కూడా మీరు ఒక పక్క kcr ఫోటో, ఇంకో పక్క కేటీఆర్ ఫోటో తప్ప ఇంకొకటి ఎవడీ లేదు. కార్యకర్తది లేదు, సామాజిక నాయకులది లేదు, అసలు ఎవరు ఈవెన్ కవితదే లేదు పాపం. ముందు ఆమె పోరాడాలి, నా ఫోటో కూడా వేసుకోండి అక్కడ. సో అందువల్ల ఆమెకు ఆమె మాట్లాడడం అనేది హాస్యాస్పదం. అది సామాజిక తెలంగాణ ఆ కుటుంబం నేపథ్యం, కరప్షన్ అన్నీ చూసిన తర్వాత ఆమెకు ఒక ఇష్యూ కావాలి కాబట్టి ఈరోజు తను ప్రామినెన్స్లో రావడానికి ఒక గుర్తింపు కోసం తహతహలాడడం తప్ప ఆమె మాడితే జోక్ అవుతుంది.
ఒక రకంగా ఆమె ఒప్పుకుంటుందా సార్? అంటే పది సంవత్సరాల కాలంలో అధికారం మా కుటుంబంలో చేతిలో ఉన్నప్పటికీ కూడా సామాజిక తెలంగాణ దిశగా మేము చేయలేకపోయినామన్న అంశాన్ని ఆమె లేవనెత్తుతున్నట్టే కదా.
ఆమె ఒప్పుకునేది ఏంటండి, మీకు నాకు కనపడుతుంది కళ్ళకు కట్టినట్టు. దొరల తెలంగాణను దోపిడీ తెలంగాణ మనందరం చూస్తే ఉద్యమకారులుగా మనం సాధించుకునే తెలంగాణ ఈ దొరల కోసం కాదు. వాళ్ళు దాన్ని దాన్ని ఒక రకంగా చెరబట్టిన తెలంగాణను టెన్ ఇయర్స్ చెరబట్టి ఇష్టం వచ్చినట్టు లూటీ చేసి దోపిడీ చేసి ఎవరిని ఎదగకుండా తొక్కేసి, మనం అనకూడదు కానీ ఏ సామాజిక వర్గంలో సోషల్ సైంటిస్టులు ఉంటారు, సామాజిక స్పృహ ఉన్నటువంటి నాయకులు ఉంటారు, కాదనడానికి వీల్లేదు. అన్ఫార్చునేట్లీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే, లేదా వాళ్ళకు దాని బట్టి తాబేదారులు ఉండటానికి ఒప్పుకున్న వాళ్ళు మాత్రమే లేపారు, అధికారం ఇచ్చారు. దాంట్లో ఉన్నటువంటి దోపిడీ వ్యవస్థకు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేశారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి రైటే లేదు అసలు. అసలు మర్చిపోండి, kcr, కేటీఆర్, కవిత, హరీష్ రావు అనేటువంటి నలుగురిని telangana సమాజం ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది. బట్ సామాజిక తెలంగాణ హండ్రెడ్ పర్సెంట్ మనం మొదటి నుంచి చెప్తున్నాం. నేను two thousand twelve to fourteen Rashtriya Lok Dal నడిపా. ఇక్కడ ఇరవై మందికి సీట్లు ఇచ్చా, ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చా. ట్వంటీ ట్వంటీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు, forty two percent fifty percent అని కొట్టుకుంటున్నారు. ఆ రోజులో రాష్ట్రీయ లోక్దళ తరఫున హండ్రెడ్ పర్సెంట్ సీట్లు ఇచ్చాయి ఈ వర్గాలకు. ఎందుకంటే అప్పుడే మేము సామాజిక తెలంగాణ అన్నాం. ఇప్పుడు మళ్ళీ మేము రివైవ్ చేసాం, మళ్ళీ అదే కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాం. సరే, నేను నేను ఉండొచ్చు Brahmin, but I'm not contesting. నేను ఓన్లీ ఈ పిల్లలకి ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో వాళ్ళకి టికెట్లు ఇప్పించడం, వాళ్ళకి సహకరించడం, వాళ్ళ చేతిలోకి రేపు పొద్దున అధికారానికి సంబంధించిన పగ్గాలు ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్తో మేము ఒక పార్టీనే ప్రమోట్ చేస్తున్నాం. సరే, అది ఎంతవరకు పోతాం, ఏం చేస్తాం, అది ఆ టైంను బట్టి. కానీ గతంలో ఉన్నటువంటి మేము టూ థౌజండ్ ట్వెల్వ్లో బీసీ కాన్సెప్ట్ మీద సామాజిక తెలంగాణ కోసం కృషి చేసిన సందర్భం అప్పటి నేపథ్యం కంటే ఇప్పుడు ఒక్కసారిగా పైకి వచ్చింది ఆ కాన్సెప్ట్, పవర్ఫుల్ కాన్సెప్ట్ ఈరోజు బీసీ కాన్సెప్ట్. కాబట్టి అందుకనే ఆమె కూడా అందుకుందని. మేమంటే మేము ఆల్రెడీ చేసి చూపించాం. నువ్వు ఇచ్చుంటే వేరే విషయం. మేము నేను ఇచ్చినట్టు నువ్వు కూడా ఇరవై సీట్లు మొత్తం అందరికీ ఇచ్చిన మా ఎవరు మేము పోటీ చేయలో లేమని ప్రకటించి నేను ఒప్పుకుందాం. నాకు ఆ రైట్ ఉంది చెప్పుకోవడానికి.
కానీ పబ్లిక్ ఏమైనా ఆలోచిస్తారా సార్? అంటే తప్పు చేసామని చెప్పకుండానే ఒక రకంగా కవిత ఒప్పుకుంటుంది కాబట్టి సరే మళ్ళీ వాళ్ళ వైపు చూద్దామన్న ఆలోచన పబ్లిక్ ఏమైనా వస్తారా?
నాకు తెలిసి ఇంపాసిబుల్ అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎమ్మెల్యే వరకు కొంత కాస్త కూస్త థర్డ్ టైం అవకాశం ఉంటుందేమో అన్నటువంటి పోటాపోటీ నడిచింది.
హ్మ్.
ముప్పై తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ప్రజలు వెంటనే పార్లమెంట్ రాగానే జీరో చేశారు ఆ పార్టీని.
హ్మ్. హ్మ్. యా.
వాళ్ళందరూ వాళ్ళే గ్రాడ్యుయేట్ అండ్ ఎమ్మెల్సీకి కానీ ఇక్కడ టీచర్స్ కానీ వాళ్ళు పోటీకి రాలేదు, వదిలేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ టైంలో వాళ్ళకి అవకాశం ఉందని నేను అనుకోను. వాళ్ళు జీరోకి వచ్చారు, అక్కడి నుంచి లేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన వరంగల్ సభ కూడా లక్ష మంది కంటే మించి రాలే, లక్ష కుర్చీలు వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే లక్ష యాభై వేల మంది వచ్చినా యాభై వేల మంది నిలబడ్డా లక్ష మంది కూర్చున్నా వన్ అండ్ హాఫ్ ల్యాక్ కంటే మించి రారు కదా.
హ్మ్.
సో అందువల్ల అది ఫెయిల్ అయింది.
హ్మ్.
ఇది అపారమైన ధన సంపద ఉన్నదని ప్రకటించుకున్న పార్టీ ఈవెన్ లక్ష రెండు లక్షల మంది కూడా మొబిలైజ్ చేయలేని పరిస్థితికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆయన స్పీచ్లో పసలేదు.
హ్మ్.
ఇట్లాంటి అంటే ఈ అవకాశంలో తనకేమన్నా అందులో పొలిటికల్గా మైలేజ్ ఉంటుందా, గ్యాప్ ఉందా, స్పేస్ ఉందా, ఏ కాన్సెప్ట్ ఎత్తుకుంటే మాకు ఈరోజు లాభం జరుగుతున్నటువంటి అంచనాలతో, రాజకీయ అంచనాలతోనే ఈరోజు ఆమె సామాజిక తెలంగాణ అంటుంది తప్ప ఆ కుటుంబానికి కానీ అందులో ఉన్నటువంటి ముఖ్య నేతలకు కానీ సామాజిక స్పృహ లేనే లేదు.
హ్మ్. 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 సార్, మీరు ఆ కుటుంబంతో కలిసి మీరు జర్నీ చేసినారు. ముఖ్యంగా kcrకి అత్యంత సన్నిహితుడుగా మీరు ఉన్నారు. వీళ్ళందరూ అనుకోనే ఈ తరహాలో కామెంట్స్ చేస్తున్నారు అనుకోవచ్చా, లేకపోతే మా సొంత ఒపీనియన్ అని మనం అనుకోవచ్చా?
సొంతానికి కాదు, ఏదైనా వాళ్ళకు కాన్సెంట్ అల్టిమేట్గా బ్లెస్సింగ్స్ అనేది అక్కడి నుంచే వస్తాయి.
హ్మ్. అంతే.
ఆ బ్లెస్సింగ్స్ లేనిది ఏది చేయరు వాళ్ళు.
హ్మ్.
బట్ ఆ కోఆర్డినేషన్ అనేది ఓన్లీ kcr ఉంటేనే ఆ కోఆర్డినేషన్ ఉంటుంది. మళ్ళీ కే కవితకును కేటీఆర్కు పడదు, కేటీఆర్కు హరీష్కు పడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ పక్కకు కాసేపు కనుక kcr జరిగితే అది కకావికలం అయిపోద్ది ఆ పార్టీ.
హ్మ్. హ్మ్. ఒకవేళ kcr బ్లెస్సింగ్స్ తోటే కవిత మాట్లాడింది అని అనుకుంటే, కానీ ఆమె చేసిన వ్యాఖ్యలు kcrకి ఇబ్బందికరమే కదా. ఆమె ఇంకొక మాట కూడా అన్నది, రైతు బంధు విషయంలో ఎకరం ఉన్నోనికి పదివేల రూపాయలు ఇచ్చాం, పది ఎకరాలు ఉన్నోనికి లక్ష రూపాయలు ఇచ్చామన్న కామెంట్ కూడా వేసింది. ఈ వ్యాఖ్యలు kcr కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఆమె ఆలోచిస్తుంది పొలిటికల్ మైలేజ్ ఎట్లా, అది వాస్తవాలు కదా.
హ్మ్.
ఇప్పుడు వాస్తవాలు మాడకపోతే మైలేజ్ ఎట్లా వస్తుంది?
హ్మ్.
సో అది తండ్రికి ఇబ్బంది అయినా సరే వాస్తవాలు ముందు మాట్లాడాలనే ఉద్దేశంతో ఎంచుకుంది ఆ సబ్జెక్ట్. కానీ మరి ఏం చేసింది పదేళ్ళప్పుడు?
హ్మ్. హ్మ్.
మొదటి సంవత్సరమే తండ్రి దగ్గర పోయి కూర్చొని ఇది తప్పు జరుగుతుందని చెప్తే మనం మిగిలిన నైన్ ఇయర్స్ అయితే మనం మనీ సేవ్ అయి ఉండేవి కదా.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా అధికారంలో దిగిపోయినాక చాలామందికి సోయి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సోయి ఉండాల్సింది నువ్వు అధికారంలో ఉన్నప్పుడు.
హ్మ్. సార్, ఏం జరుగుతుంది ఆ కుటుంబంలో? ఏమైనా గొడవలు అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
నేను ఇంతకుముందు చెప్పా, kcr అనేవాడు ఒక గొడుగులాగా ఉంటేనే వీళ్ళంతా ఒకటి.
ఆ. హ్మ్.
ఆయన పక్కకు జరిగితే అది కకావికలు ఆల్రెడీ పోయింది, అది జీరోకి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ దృష్టిలో కూడా జీరో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
పార్టీ పరంగా ఉన్నటువంటి మనకు కనపడేటువంటి ఒక ఇదేమంటారు స్ట్రెంత్ కానీ ఐక్యత కానీ కేవలం kcr ఉన్నప్పుడు మాత్రమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన జరిగినా ఆరోగ్యం బాగాలేకపోయినా నేను కాదు నువ్వు తీసుకోండి అన్నా కేటీఆర్కే పగ్గాలు అప్పచెప్పినా ఆయన ప్రమోట్ చేస్తున్నాడు ఆ పాపం.
హ్మ్.
ఫోటో అటు ఇటు పెట్టుకొని ఆయన కొడుకులు లేపుదాం అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
లేచిన సందర్భం వచ్చింది అనుకుందాం, ఇక అంతే, ఆ పార్టీ కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.